శాస్త్ర విధి. ఏ శాస్త్రం అయితే మనకి గణితాన్ని నేర్పించిందో, ఈ గ్రహణం లెక్క విధానాన్ని తెలియజేసిందో, అదే శాస్త్రం గ్రహణం వచ్చినప్పుడు మానవుడు ఏం చెయ్యాలి అనేటటువంటి విధిని కూడా చెప్పింది. సర్వమానవాళి చేయవలసిన విషయం ఏంటి అంటే పట్టు స్నానము, భగవన్నామ స్మరణ, విడుపు స్నానము ఇవి చెయ్యాలి. ఇకపోతే ఈ గ్రహణం కుంభరాశిలో సంభవిస్తోంది కనుక ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు మాత్రం మర్నాడు ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి లేదా మీకు తెలుసున్న బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి బియ్యము, మినువులు దానం ఇవ్వాలి. అలాగే శక్తి ఉంటే సర్పానికి ప్రతీకగా వెండి పడగ, అలాగే చంద్రబింబానికి ప్రతీకగా వెండి చంద్రబింబము కూడా దానం ఇవ్వచ్చు. ఇది గ్రహణ శాంతి కర్మ. అయితే విదేశాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఈ గ్రహణం కనపడని చోటుల్లో ఉన్న వాళ్ళకి, యుఎస్ యూకేల్లో ఉంటారు, వాళ్ళకి ఈ రాశిలో పుట్టినా సరే ఏ సంబంధం లేదు. కుంభరాశిలో ఉన్న వాళ్ళైనా సరే ఏ సంబంధము లేదు, వాళ్ళ మీద ఏ ప్రభావము ఉండదు. ఎలా అయితే విదేశాల్లో గ్రహణాలు వచ్చినప్పుడు మనం ఏమీ పాటించకుండా ఉంటున్నామో, కనీసం పంచాంగంలో కూడా రాయకుండా ఉంటున్నామో, అలాగే ఇది కూడా. కాబట్టి విదేశాల్లో ఉన్న వాళ్ళు కుంభరాశిలో పుట్టినా సరే వాళ్ళకి ఏ నియమములు ఉండవు. ఇక గర్భిణీ స్త్రీలు మధ్యాహ్నమే భోజనం చేయాలి. సాయంత్రానికి అల్పాహారం ఏదన్నా తేలిగ్గా అరిగిపోయే ఆహారం తిని కదలకుండా నిద్రపోవాలి. ఎందుకు అంటే ఒక నెల రోజుల్లో చంద్రుడిలో సంభవించేటటువంటి మార్పులన్నీ మూడు గంటల్లో సంభవిస్తున్నాయి. అంటే పౌర్ణమి, అమావాస్య, మళ్ళీ గ్రహణం విడిచిన తర్వాత పౌర్ణమి. మామూలుగా పౌర్ణమి నుంచి అమావాస్య వచ్చి మళ్ళీ పౌర్ణమి రావడానికి ముప్పై రోజులు పడుతుంది. ఈ ముప్పై రోజుల కాలంలో చంద్రుడిలో జరగాల్సిన మార్పు మొత్తం మూడు గంటల్లో జరుగుతుంది. కాబట్టి మానవుడి మనస్సు, బుద్ధి, శరీరంలో కూడా అవే మార్పులు సంభవిస్తాయి కనుక పట్టు స్నానము, విడుపు స్నానము, అలాగే మధ్యలో భగవన్నామ స్మరణ ఆచరించినట్లయితే ఈ గ్రహణానికి సంబంధించిన దోషములు జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్పిందో వాటి నుంచి విముక్తులవుతాం. అలాగే శ్రేయస్సును పొందుతాం. దేని వలన? భగవన్నామ స్మరణ వలన. కాబట్టి లేనిపోని భయాలు, అపోహలు అవన్నీ మానివేసి చక్కగా గ్రహణ సమయంలో పట్టు స్నానం చేసి భగవంతుని పూజించి విడుపు స్నానం చేద్దాం.